కాదు మామ, తోటలే పోవాలంటివి కదా, పోలేదా?
తోటలేక పోల జాను, అన్నం తిని ఒకటేసారి పోదామని ఉండా.
రాత్రి ఎందో అర్జెంట్ రాయాలంటివి కదా, రాత్రివే?
అదే ఏ రాద్దామనుకుంటే జాను, కరెంటు బాయా. ఇయ్యాలనుకోవాల, ఏం చేసేది?
క్యాండిల్స్ పెట్టుకొని రాయాల్సింటివి కదా మామ.
క్యాండిల్ ఏం పెట్టుకోవాలనుకుంటే అగ్గిపెట్టి కోసం ఎతుకులాడితే ఆడ ఏ కానీ చిక్కలే మబ్బుకి.
అగ్గిపెట్టి కనపడలేదా మామ? అదిగా నిజమేలే, కరెంటు పోతే నువ్వే కనపడవు, అగ్గిపెట్టి ఏం కనిపిస్తుంది?
ఏమ్మా, ఏమంత నల్లగున్నానా నేను?
లేకపోతే పాలరాయి మాదిరి ఉన్నావు అనుకుంటివా? మామ, పువ్వుల్లో నీకు ఏం పూలు అంటే ఇష్టము?
పువ్వుల్లోనా కనకాంబరాలంటే చాలా ఇష్టము.
అవే ఏంటికి ఇష్టం మామ?
ఎర్రగుంటాయి కాబట్టి.
నువ్వు ఎర్రగా లేవని నల్లగున్నావని కదా మామ నీకు ఆ పూలు అంటే ఇష్టము.
బాగుండవు కదమ్మా. కాదు, అవన్నీ ఉన్నాయి కానీ మీ తోటలో పూలు కాసినాయి కదా?
తోటలో కాదు, చెట్లో.
పూలు ఎట్లా అమ్ముతున్నారు?
తూకమేసి.
కాదు జనం, మీ తోటలో అరటి చెట్లు ఉన్నాయి కదా, అరటి చెట్లకి అరటికాయలు కాసినాయా?
అరటి చెట్లకే అరటికాయలే కాసేది, వంకాయలేం కాయవు.
భూమి ఎన్ని ఎకరాలు ఉంది?
అమ్మయ్య, ఈ ప్రపంచంలో భూమి ఎన్ని ఎకరాలు ఉందో నాకేం తెలుసు? నేను కొలసలే.
నేను ప్రపంచంలో ఎంత ఉందని కాదు భూమి అడిగిండేది, మీకు ఎన్ని ఎకరాలు ఉంది అని.
ఆ మాట ఫస్ట్కే అడగల్లా.
ఉంది కానీ భూమి ఎంత ఉంది మీకు?
ఒక ఎకరా ఉంది.
ఒక ఎకరానేనా? ఏం కొంచెమే ఉంది.
ఏమో ఆ భూమిని అడుగుతా ఉండు, ఎలా ఇంత రొంతున్నామని.
చాలా తేడాగా మాట్లాడుతాండవు.
నేను తేడాగా ఏం మాట్లాడలే, తెలుగులో మాట్లాడుతున్నా. మామ, ఈ నెలలో నువ్వు 5 గుళ్ళకు పోయినావంట కదా?
ఊను, నీకెట్లా తెలుసు?
మీ ఇంటి ముందర 5 జతల చెప్పులు ఉన్నాయి మామ.
అవి కొనుక్కోండేటివే.
వాళ్ళ?
కాదు నేను.
అమ్మయ్య, నువ్వు
అంటే నేనంటే ఏం ఎట్లా కనపడతాను నీకు?
లావుగా కనిపిస్తున్నావు.
ఐదు జతలు నావే.
అమ్మయ్య, ఎవరన్నా నమ్మేటట్లు చెప్పు మామ.
ఏం నమ్మక పాపము, ఏం నావంటే నమ్మవా నువ్వు?
చెప్పులు తెగిపోతేనే పించు వేసుకొని వాడేవాడివి నువ్వు. ఐదు జతలు చెప్పులు కొన్నా అంటే నమ్ముతానా? నేను తక్కువని ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్తావా?
ఏం చెప్పమ్మా?
నువ్వు కొత్త చెప్పులు కొని ఎన్నాళ్ళు అయింది?
2 ఏళ్ళు అయింది.
5 జతలు కొన్నానంటివే.
దాంతో ఏం లే ఇప్పుడు. అన్ని తాడు వాడు అనుకుంటూ అన్నీ చూసుకు ఎమ్మకి చూసింటుంది. నాకు నిన్న మోసం చేసినావు నువ్వు.
నేను ఏం మోసం చేసినానో చెప్పు మామ.
నిన్న 20 రూపాయలు ఇచ్చినా నీకు, 10 రూపాయలు కొనుక్కొని 10 రూపాయలు తెచ్చి అన్నా.
దీంట్లో ఏం మోసం ఉంది మామ? 10 రూపాయలు కొనుక్కున్నా ఇంకో 10 మిగతా అంగిట్లో ఇచ్చొచ్చిన.
తెచ్చి నాకు ఇంకో అంగిట్లో ఇమ్మని కాదు, ఆ అంగిట్లోనూ కొంటివేమో పాపము.
అయ్యో నీకే మామ.
ఏం అరుదుగా అడుగుతావమ్మా నీకేమమ్మా అని 20 రూపాయలు వేసేసింది.
ఎందుకు మామ ఎప్పుడు నువ్వు తింటానే ఉంటావు, తిని ఎంత లావైనావో చూడే.
నేనేమి కావాలని తిన్ను జాను, నోటికి ఎక్సర్సైజ్ అది.
ఇట్లాగానే ఎక్సర్సైజ్ చేస్తారా?
సరే, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, దానికి కరెక్ట్ సమాధానం చెప్పు. ఒక రైలు గంటకి 100 కిలోమీటర్లు పోతుంది. అట్లా ఆ రైలు 10 గంటల్లో ఎన్ని కిలోమీటర్లు పోతుంది?
10 గంటలకి 100 కిలోమీటర్లే పోతుంది మామ.
ఏం తమాషా చేస్తున్నావా? గంటకి 100 కిలోమీటర్లు పోతుంది, అట్లా అది 10 గంటలకు కూడా 100 కిలోమీటర్లు పోతుంది. Wrong answer.
Correct answer.
ఎట్లా కరెక్ట్ చెప్పు?
ఇప్పుడు టైం ఎంత మామ?
9.
నువ్వు అడిగిండే క్వశ్చన్ ఏంది మామ?
గంటకి 100 పోతే 10 గంటల్లో ఎంత పోతుంది అని.
9 నుండి 10 వరకు మధ్యలో ఎంత గ్యాప్ ఉంది మామ?
గంట.
నేను చెప్పిండేది కానీ కరెక్టే కదా మామ.
ఓహో, తమరికి ఇట్లా అర్థమైందా? నమస్కారం అమ్మ. గంట అంటే 10 గంటల్లో ఎంత అని, 9 నుంచి 10 గంటని కాదు. ఏమి తెలివి ఉందో.
ఎన్నన్నా అడుగుతావు, కరెక్ట్ చెప్తే ఇట్లా మాట్లాడతావు.
మహాతల్లి నీకు నమస్కారం అమ్మా. నీతా ఉంటే నాకు తలకాయ నొత్తుంది, పోయొత్తా.
యాడి పోతున్నావు మామ?
బట్టలు తెచ్చే వాళ్ళ
అయ్యి నేను వస్తా మామ.
ఏడ వద్దు, ఈడే ఉండు.
వస్తా మామ. అయితే ప్యాంట్ వేసుకొచ్చుకోబో మామ.
ప్యాంట్ ఏంటికి?
బట్టలు తెచ్చే పోదామని నువ్వే కదా మామ అని ఉండేది.
బట్టలు తెచ్చే పోవాలంటే ప్యాంట్ వేసుకోవాలా? ఏం లుంగితో ఎత్తే ఏం వద్దంటారా?
లుంగితో వస్తే ఏం బాగుంటుంది మామ ధర్మారానికి?
ధర్మారానికి ఎలా బట్టలు తెచ్చే ధర్మారం అనుకుంటివా? వాన పడతాంటే మిద్ది మీద ఆరేసింది మీ అత్త బట్టలు ఉతికి, అవి తెచ్చేకి. బాగుండవమ్మా, బట్టలు తెచ్చేకంటే ధర్మారం అనుకున్నాము పాపం, మిద్ది మీద ఆరేసినారు అవి తెచ్చేకి. పదంపా తీసిస్తారులే అనుకున్నాము పాపము.
ఏందో అంత బాధ అవుతుంది.
ఏమైంది అని బాధపడుతున్నావు?
స్కూల్లో ఈరోజు ఒక పాప నా నోట్బుక్ కొట్టేసింది మామ.
నీ నోట్బుక్ కొట్టేసిందా? అడగకూడదా?
అడిగింటే లేదనింది మామ.
ఎవరా పాప ఇంతకీ?
మన పక్కూరు పాప మామ, మా స్కూల్కి వస్తుంది.
ఓహో, పక్కనూరు పాప.
ఆ పాపే తీసుకుందని నీకు ఎట్లా తెలుసు?
వాళ్ళూరు పాపే ఆ పాపే తీసుకుందని చెప్పింది మామ.
ఓహో, పక్కనూరే కదా, పోయి రాకూడదా?
పోదామని మన ఊరు పాపే నా ఫ్రెండ్ పోదామని అంటే నేనే రాలేదు మామ.
యాల ఏంటికి పోలే, పో. ఇంకా నీ ఫ్రెండ్ వస్తానన్నాడు జతగా నీకేం పోయేకి మేలు కదా. అర్ధ కిలోమీటర్ కదా, ఎంతసేపు? సైకిల్లో ఎట్లా ఉన్నాయి, సైకిల్లో పోవచ్చు కదా.
ఆ పాప వస్తే తెలిసిపోతుంది మామ.
ఏంది తెలిసిపోతుంది జాను?
ఎందుకంటే ఆ నోట్బుక్ ఆ పాపదే మామ.
అంటే ఈ పాప నోట్బుక్ నువ్వు కొట్టేసినావు, నీ తావు నుంచి ఇంకో పాప కొట్టేసిందా? కాదు జాను, ఏమన్నా పనే ఇది? బుక్స్ కొట్టేయచ్చా అట్లా? మంచిదేనా? తప్పు కదా.
సరే మామ, సారీ మామ, ఇట్లా చేయకూడదు మామ.
వెరీ గుడ్, తప్పు తెలుసుకుంటావు ఇప్పుడు. వెరీ గుడ్ జాను.
ఇదంతా నేను చేసినాను అనుకుంటాండావా?
మరి ఇంకెవరు?
ఇట్లా నా ఫ్రెండ్కి జరిగింది మామ.
నీ ఫ్రెండ్కా? నీ ఫ్రెండ్కి జరిగింటే నాకేంటికి చెప్పినావు?
చెప్పితే ఎట్లుంటుందా అని చెప్పినా మామ.
Acho chango eh.
నేనే చిక్కినానా నీకు బా? నేను నిజంగా నువ్వే చేసినావేమో అనుకుంటున్నా.
నేను అట్లా దాన్ని కాదు, అట్లా పనులు చేయను.
నేను తిక్కనా కొడుకునే ఇక్కడ ఎన్నుకుంటుండా. కాదు జాను, మీ క్లాస్లో ఫస్ట్ ఎవరు?
నేనే మామ.
నిజమా? బాగా చదువుతావా? నీకు ఈ మార్కులు ఎన్ని వచ్చినాయి చెప్పమ్మా?
100కి 50 మామ.
100కి 50 వచ్చినాయంటే దానికి ఫస్ట్ వా. 100కి 50 వస్తే ఫస్టా? ఇంకా పైన వచ్చిన వాళ్ళందరూ భలే చదువుతుందంట, నేనే ఫస్ట్ అంటుంది.
అటెండెన్స్లో ఫస్ట్ నెంబర్ నాదే
అటెండెన్స్లోనా?
మామ. నువ్వు రోడ్లో పోతా అంటే 500 నోటు చిక్కిందంట కదా మామ.
ఊన్ జాను.
పోగొట్టుకోండి అతను వచ్చి చూతివా అంటే లేదని చెప్పినా అంట కదా మామ. తీసుకోండి నువ్వే కదా.
అతను ఏమడిగినాడు? సూతివే అన్నాడు, తీసుకుంటివే అనలే.
నీకు నమస్కారం స్వామి, పోయొత్తా.
పోయిరా పో. ఇప్పుడు అయిపోయి ఏమడిగినాను నన్ను? సూతివే అన్నాడు, తీసుకుంటివే అంటే చెప్పుదు. పోయిరా పో, నమస్కారం పెడతాంది అమ్మ పాపం నాకు.